వీళ్ళకి ఎంత సంతోషం ఉన్నది తెలుసా కేటీఆర్కి, కేసీఆర్కి. ఈ మధ్య వీళ్ళు ప్రశాంతంగా నిద్రపోతారు కావచ్చు. ఇక పూర్తిగా revanth reddy గారి వైఫల్యం వల్లనే వీళ్ళు సంతోషంగా ఉన్నది. కేటీఆర్ గారి సంతోషానికి revanth reddy గారే కారణం. revanth reddy గారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కొంత బెగడు బెగడు ఉండే వీళ్ళకు, ఏ నిమిషం జైలు ఎత్తారో, ఎప్పుడు పట్టుకపోతారో, ఏ కేసులో పట్టుకపోతారో, ఏ అవినీతి చేసిందని ఎత్తారో అని బెగడు బెగడు భయం భయంగా ఉండే. ఇప్పుడు ఆ భయం లేదు, ఆ బెగడు లేదు. అర్థమైపోయింది రాష్ట్ర ప్రజలకు, అర్థమైపోయింది వీళ్ళకి, ఇంకా అర్థమైపోయింది. ఇక పట్టుకునేది లేదురా, ఇక మమ్మల్ని ఏం చేసేది లేదనే ధైర్యంతో. అంతకుముందు చూడుర్రి మీరు కేటీఆర్ ముఖము దీనంగా భయం భయంగా ఎప్పుడేమవుతుందో, ఎప్పుడెవడెత్తుకపోతాడో అన్నట్టు కొంత ఆ భయాందోళనలో ఉండే. ఇక చూడు ఇప్పుడు మళ్ళీ ఫేషియల్ చేసి కచ్చుకున్నట్టున్నాడు అన్న. ఆ ట్యాన్ గీన్ అదంతా తీసేసి మళ్ళీ ఫేషియల్ చేసి కచ్చుకున్నట్టున్నాడు అన్న. మొత్తం నిగనిగలు ఆడతాను. లేకపోతే ఈ నమస్తే తెలంగాణ పేపరే మరి మంచిగా అందంగా తయారు చేసినట్టున్నది. ఇక భయం అయితే లేదు ఇక కేటీఆర్కి, ఇక జైల్లో పడేది లేదు, మళ్ళీ అధికారంకి వచ్చడే ఉన్నది అనేది ఆశ అయితే ఉన్నది. మొత్తం revanth reddy గారి వైఫల్యమే. మీరు ఏం చేయకపోవడం వల్లనే వీళ్ళకి ధైర్యం వచ్చింది మళ్ళీ అధికారంలోకి వస్తామని. వాళ్ళకి మొత్తం కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది. ఇక ఎవ్వరికి చెప్పండి అన్నట్టుగా కేటీఆర్ ముఖ్యమంత్రి, కేటీఆర్ ముఖ్యమంత్రి, కేటీఆర్ ముఖ్యమంత్రి. ఎందుకంటే కేసీఆర్ గారికి నడవలేరు, పరిగెత్తలేరు. ఆయన వచ్చే 3 ఏళ్ల వరకు ఆరోగ్యంగా ఉంటే చాలు, ఆయన బొమ్మ పెట్టి ఆయనను చూపించి కథం అధికారం హస్తగతం చేసుకుంటే అయిపోతుంది అనే ఆలోచనలో కేటీఆర్ గారు ఉన్నారు. ఏ వాళ్ళ సంబరం మామూలుగా లేదు. అయిపోయింద్రాబాయ్ revanth reddy ఏది 3 రంగుల జెండా పెట్టి అప్పుడు ఇమేజ్ ఉండే revanth reddy గారికి, ఏ కేసీఆర్ గారితో కొట్లాడగలిగే దమ్ము రేవంత్ రెడ్డికే ఉన్నదనే ఓ ఇమేజ్ ఉండే. అదంతా ఇప్పుడు నీరు గారిపోయింది. ఏ రేవంత్ రెడ్డిని చూస్తే తిట్టేటోడు తప్పించి మెచ్చుకునేటోడు లేర్రా అనేది అర్థమైపోయింది కేటీఆర్కి. అందుకే ఇట్లా ముసి ముసి నవ్వులు, సిరిసిరి నవ్వులు వస్తున్నాయి అన్నకి.